శ్రీ గురుభ్యో నమః. రేపు అత్యంత విశిష్టమైనటువంటి మాఘ పౌర్ణమి పర్వదినము. మాఘ పౌర్ణమి అనేది మహాపర్వదినంగా శాస్త్రంలో చెప్పడం జరిగినది. కార్తీకి, మాఘి, వైశాఖి ఈ మూడు పౌర్ణములు కూడా అత్యంత విశిష్ట పౌర్ణములు అని మహాభారతంలో శ్రీకృష్ణ భగవానుడే ధర్మరాజు గారితో చెబుతాడు. కార్తీక పౌర్ణమి రోజున దీపమును వెలిగించడం, మాఘ పూర్ణిమ రోజున స్నానములు చేయడం, వైశాఖ పూర్ణిమ రోజున దానము చేయడం ద్వారా ఆ మానవుడు సకలమైనటువంటి పాపముల నుంచి విముక్తి పొందుతాడు అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతాడు. కాబట్టి మాఘమాసము పూర్ణిమ రోజున ఎవరైతే సముద్ర స్నానమును ఆచరిస్తారో వాడి యొక్క సమస్త పాపములు కూడా తొలగిపోతాయి. నదీనాం సాగరోగతి అని సకల నదీ నదాలు చివరకు సముద్రంతోనే సంగమిస్తాయి కనుక సముద్ర స్నానం చేస్తే సకల నదులలోనూ స్నానం చేసినటువంటి పుణ్యఫలం దక్కుతుంది. ముఖ్యంగా సముద్రుడి ప్రత్యేకత ఏమిటంటే ప్రతినిత్యము కూడా సూర్యకిరణాల వల్ల ఎంతో నీరు ఆవిరి అవుతున్నా కూడా సముద్రం యొక్క పరిమాణం తగ్గదు. అలాగే ఎన్నో జీవనదులు తనలో కలుస్తున్నా ఆ సాగరుని యొక్క పరిణామం పెరగదు. స్థిరత్వం అనేది ఆయన యొక్క ధర్మం. అగాధి జడత్వాలు ఆయన తత్వం. సాగరుడు ఎప్పుడు కూడా సంతోషాన్ని ఇస్తూ ఉంటాడు. సముద్రంలో నాలుగు సార్లు మాత్రమే సాగర స్నానం చేయాలని శాస్త్రం చెబుతుంది. ఆషాఢ పూర్ణిమ రోజు, కార్తీక పూర్ణిమ రోజు, మాఘ పూర్ణిమ రోజు, వైశాఖ పూర్ణిమ రోజు, ఈ నాలుగు రోజుల్లో మాత్రమే సా సాగర స్నానాలు చేయాలి. అలా చేసిన వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తాడట ఆ యొక్క సముద్రుడని శాస్త్రం చెబుతుంది, నేను చెప్పడం కాదు. స్నానం అంటే ఏమిటి? ఏదో స్విమ్మింగ్ పూల్లో చేసినట్టు చేయడం కాదు. కనీసం ఒక నలభై ఎనిమిది నిమిషాల పాటు అక్కడ ఉంచి స్నానం చేయాలి. అది కూడా సూర్యోదయానికి గంటన్నర ముందు కాలంలో చేస్తే విశిష్టమైనటువంటి ఫలితం వస్తుంది అని చెబుతూ ఉన్నారు. ఇది మన మహర్షులు బ్రాహ్మీ ముహూర్త స్నానానికి, నదీ స్నానానికి అనుకూల సమయంగా నిర్ణయించడం జరిగినది. కాబట్టి ఆ సమయంలో ఎవరైతే స్నానం చేస్తారో వారికి అద్భుతమైనటువంటి ఫలితాన్ని వస్తాయి. అది కూడా గర్భస్థ శిశువుగా ఉన్న పిండానికి నాభీదళం ద్వారానే జీవశక్తులు అందుతాయని మనందరికీ తెలుసు కదా. అలాగే సాగర నదీ జలాల్లో నిక్షిప్తమై ఉన్నటువంటి సౌరశక్తి, సోమశక్తులు అనేవి మన నాభి నుంచి శరీరం గ్రహించాలి. కాబట్టి నాభి వరకు మునిగి మాత్రమే స్నానం చేయాలి. అంటే నాభి వరకు మునిగి అక్కడి నుంచి మనం మునక వేయాలి. పూర్తిగా ఈత కొట్టినట్టుగా కాకుండా నాభి వరకు నిలబడాలి. మనం నిలబడి అక్కడి నుంచి మునక వేసి మూడు మునకలు వేసి స్నానం చేయాలి. అప్పుడు ఆ శక్తులన్నీ కూడా శరీరంలోనికి వెళ్ళి పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఈ శరీరం పొందుతుంది అని మన మునులైన వారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి రేపు వీలైన వారు రుద్ర స్నానం ఆచరించండి. వీలు కాకపోతే కనీసం నదీ స్నానమును చేయండి. తటాక స్నానమును చెరువులోనైనా కూడా స్నానం చేసినట్టయితే విశేషమైన ఫలితం వస్తుంది. కాలువలో చేసినా కూడా మంచి ఫలితమే వస్తుందండి. లేదు అంటే అనుకున్న సందర్భంలో గంగా, సింధు, కావేరి, కృష్ణ, గౌతమి అనేటువంటి ఐదు పేర్లను కూడా స్మరిస్తూ స్నానం చేయండి. ప్రయాగా తీర్థాన్ని కూడా మనసులో స్మరిస్తూ స్నానం చేయండి. అప్పుడు చక్కటి ఫలితం వస్తుంది. మాఘ స్నానం చేసిన ఫలితం ఇంట్లోనే వస్తుంది అని మనకు పెద్దలైన వారు చెబుతూ ఉన్నారు. మాఘ స్నానము చేసిన తర్వాత అర్ఘ్యప్రదానం చేయండి. అర్ఘ్యప్రదానం చేసినట్లయితే సహస్ర వెయ్యి రకాల పాపములు తొలగిపోతాయని చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత రెండవది అత్యంత ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే నువ్వులతో కూడినటువంటి రాగి పాత్రను దానం చేయాలని చెప్పడం జరుగుతుంది. నారాయణుడి యొక్క శరీరము నుంచి రోమముల నుంచి వచ్చినట్లుగా శాస్త్రం చెబుతూ ఉన్నది. ఇక్కడ ఇచ్చేటువంటి నువ్వుల దానము శనిప్రీతి కోసము కాదండి, ఇది పాపనాశనము కోసం ఇస్తున్నాము అని. తిలపాత్ర పూర్తిగా రాగి పాత్ర తీసుకొని ఏదో ఒక చెంబు కానీ పాత్ర కానీ తీసుకొని దాని నిండా నల్ల నువ్వులు నింపి, ఇంకా శక్తి ఉన్నట్లయితే వీలైనంత బంగారమును దాని మీద పెట్టి శ్రీ మహావిష్ణువును నమస్కరిస్తూ ఆ తిలపాత్రను బ్రాహ్మణునికి దానం చేయాలి. ఈ దానంతో కోరిన కోరిక నెరవేరుతుంది అని శాస్త్ర ప్రమాణము. మృత్యుదోషాలు అపమృత్యు దోషములన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రవాక్యము. కాబట్టి ఈ విధంగా చేయండి. ఇక మూడవది అత్యంత ప్రధానమైనది పౌర్ణమి తిథి అనేది అమ్మవారికి అత్యంత విశిష్టమైనటువంటి తిథి. ముఖ్యంగా మహామాఘి రోజు, మాఘ పూర్ణిమ రోజు లలితాదేవి ఆవిర్భవించినట్లుగా కొన్ని చోట్ల చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు రాత్రిపూట చంద్రోదయమైనటువంటి తర్వాత ఆ చంద్రునిలో లలితాదేవిని ఆవాహన చేసుకొని, అందులోని లలితాదేవి ఉన్నదని ఆ చంద్రునిలో లలితాదేవిని ఆవాహన చేసుకొని ధ్యానిస్తూ ఆ చంద్రునికే పంచోపచార పూజ చేసి గంధమును, పుష్పమును, ధూపమును, దీపమును, నైవేద్యమును సమర్పించి లలితా సహస్రనామాన్ని పారాయణ చేయాలి. ఇంకా వీళ్ళతో ఒక అద్దమును పెట్టుకొని పారాయణ చేయాలని కొందరు చెబుతారు. అంటే అద్దం పెట్టుకొని ఆ అద్దంలో చంద్రబింబాన్ని చూస్తూ చంద్రబింబంలో లలితాదేవిని చూస్తూ లలితా సహస్రనామాన్ని పారాయణ చేయడం ఒక విధానం ఉన్నది. పాలను పెట్టుకొని పచ్చి పాలను ఆ పాలల్లో చంద్రబింబాన్ని చూస్తూ ఆ పాలకు పంచపూజ చేస్తూ లలితా సహస్రనామాన్ని పారాయణ చేసేటువంటి మూడు విధానాలు ఉన్నాయి. ఇందులో కూడా మొట్టమొదటిది యథాతథంగా లలితా సహస్రనామంలో చెప్పినటువంటి విధానం ఏమిటంటే పూర్ణిమ చంద్రుణ్ణి చూస్తూ అందులో లలితాదేవిని ఆవాహన చేసుకుంటూ ఆ చంద్రునికే పంచపూజలు చేసి లలితా సహస్రనామాన్ని ఎవరినైతే పారాయణ చేస్తారో వారు కోరినటువంటి కోరిక వెంటనే ఆ క్షణంలోనే నెరవేరుతుంది, లలితాదేవి వెంటనే అనుగ్రహిస్తుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా లలితా సహస్రనామాన్ని రేపు పారాయణ చేసేటువంటి ప్రయత్నం చేయండి. చంద్రుని ముందు చూస్తూ బయట కూర్చోండి, చంద్రుని చూస్తూ అందులో లలితాదేవి ఉందని భావిస్తూ గంధం సమర్పయామి చంద్రుని చూపిస్తూ ఒక పల్లెంలో వేయండి. పుష్పం సమర్పయామి చంద్రుని చూపిస్తూ అక్కడ ఉన్నటువంటి లలితాదేవి ఆ పుష్పాన్ని స్వీకరించినట్టుగా ఒక పల్లెంలో వేయండి. ధూపాన్ని పుష్పము, ధూపము, దీపము ఆ విధంగా చూపించండి. నైవేద్యం కింద ఒక పటిక బెల్లము, ఒక బెల్లం ముక్కను ఆ చంద్రునికే చూపిస్తూ చంద్రుడిలో ఉన్నటువంటి లలితాదేవి స్వీకరించినట్లుగా ఆ అమ్మవారి ఆ చంద్రుని వెలుగుల ద్వారా లలితాదేవి యొక్క అనుగ్రహం మీ మీద పడుతున్నట్లుగా, చల్లని చూపులు మీ మీద పడుతున్నట్లుగా భావిస్తూ ఆ వెన్నెలలో కూర్చొని లలితా సహస్రనామ పారాయణ చేయండి. వెన్నెలలో చేసేటువంటి లలితా సహస్రనామ పారాయణ కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది అని మనకు శాస్త్రం చెబుతూ ఉన్నది. కాబట్టి ఈ విధంగా ఈ మూడు పనులను చేయండి. మాఘ స్నానాన్ని ఆచరించండి, తిలదానము చేయండి, లలితా సహస్రనామాన్ని పారాయణ చేయండి. ఇంకా విశిష్టంగా శివకేశవ ఆరాధన చేసినట్లయితే అద్భుతమైన ఫలితం వస్తుంది. ఉదయం పూట స్నానం చేసిన తర్వాత విష్ణు సహస్రనామ పారాయణ చేయడము, శివునికి అభిషేకం చేసుకోవడము అనేది గొప్ప ఫలితాలను ఇస్తుంది. సాయంత్రం పూట ప్రదోషకాలంలో శివ పూజ చేసి ఆ తర్వాత లలితా సహస్రనామ పారాయణ చేసినా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయని శాస్త్రంలో చెప్పడం జరిగినది. కాబట్టి యథాశక్తిగా అందరూ కూడా ఈ యొక్క కర్మను ఆచరించండి. ఈ మూడు పనులను ఆచరించి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహమును, ఈశ్వరానుగ్రహమును పొంది సకల శుభములను కూడా పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.